మీరు ఎంత ధనవంతుల్లో తెలుసుకోవాలి అని అంటే మీరు ఏడ్చినప్పుడు ఎన్ని చేతులు మిమ్మల్ని ఓదార్చడానికి వస్తాయో దాన్ని బట్టి మీకు ఎంత ధనం ఉందో చెప్పుకోండి ఓకే ఇప్పుడు చూడండి మనం ప్రపంచంలో పెద్ద పెద్ద స్టార్స్ అని పెద్ద పెద్ద వాళ్ళు లోన్లీనెస్ మెంటల్ హెల్త్ ఇష్యూ దే స్ట్రగలింగ్ స్లీప్ దే హో రిలేషన్షిప్స్ కానీ మీరు స్క్రీన్ పని చేశారనుకోండి ఇలా ఇలా అంటే మాకు ఇంత ఇంత డబ్బులు ఉన్నాయి మేము ఇది డులున్నాయి కోట్లున్నాయి మా దగ్గర ఇన్ని ఇన్ని ఉన్నాయి మా దగ్గర బంగ్లాలు ఉన్నాయి అవి అంటారు కానీ అట్ ద ఎవ్రీథింగ్ నాట్ గోల్డ్ సో మనం కూడా జస్ట్ ఓ ఇది వ్యక్తి ఇలా ఎంత బాగున్నాడు బట్ వాట్ ఈజ్ ఈ ఇన్సైడ్ తెరపైన కనిపించేదంతా కూడా మాయా అని అంటే కాబట్టి మనకి అట్ ది ఎండ్ ఆఫ్ ది డే లైఫ్లో ఏది కావాలి ఎవరైనా కోరుకునేది ఒకటే అండి సుఖంగా ఉండాలి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదండి అది ఆధ్యాత్మికతలోనే వస్తుంది